సూపర్ ఫ్యామిలీ సూపర్ సూపర్ మూవీ సూపర్ మెయిన్ హైలైట్ మహేష్ బాబు అయితే సూపర్ ఉందా సినిమా సూపర్ ఎక్సలెంట్ డ్యాన్స్ పాటలు స్టోరీ అన్ని విధాలా బాగుంది సినిమా బ్లాక్ బాస్టర్ సంక్రాంతి బ్లాక్ బస్టర్ వన్ ఎట్లా సైలెంట్ గా ఉంటుంది పెన్ను ఒక కత్తి కలిస్తే ఎట్లా ఉంటుంది పదను మస్తు ఇచ్చి వాడేసాడు గుంటూరు కారం ఈ దసరా అసలు ఈ సంక్రాంతికి గుంటూరు కారం ది బెస్ట్ మైండ్ బ్లాయింగ్ కాలా రెగరేసు చెప్పొచ్చు జై బాబు జై జై బాబు ఇచ్చి వాడేసి సంక్రాంతి మంచి గుడ్ మూవీ వచ్చింది ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్ మూవీ ఫస్ట్ ఆఫ్ సెకండ్ చాలా గట్టి క్లైమాక్స్ సెలక్ తీసాడు త్రీ విక్రమ్ సమ్మర్ సంక్రాత్ బ్లాక్ బస్టర్ చాలా బాగుంది బ్రో మూవీ ఫ్యామిలీ ఎంటర్‌టైనర్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది కంపల్సరీ మస్ట్ వాచ్ డాన్స్ డాన్స్ సూపర్ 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 ఓకే డీసెంట్ డీసెంట్ మూవీ బ సూపర్ బాయ్ సూపర్ హిట్ బంపర్ 100 డేస్ పక్కా సంగ్రామ్ విన్నర్ తమన్ బాయ్ ఓపెనింగ్ డ్యూటీ ఇచ్చాడు మదర్ సెంటిమెంట్ సూపర్ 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 सुपर है ना सुपर सुपर अंदर भैया पवन कल्याण जागनाथ वासी महेश बाबू की गुंटूर कारम एम ले स्लीप नो मास ओनली स्लीप कॉमेडी सुपर सुपर जय बाबू जय जय बाबू रिकॉर्ड ब्रेक चाला क्रेजी है ना ब्रो सुपर ब्रो बहुत है ना गुड गुड बहुत है ब्रो बहुत है बहुत मूवी महेश बाबू असल डांस रात डांस रात చాలా మంది విమర్శ చేశారు ఈ సినిమా చూసి తాత ఎవరన్నా మహేష్ బాబుకి డాన్స్ రాలేదంటే వాటి మేము మర్త పెట్టే రోజుల దగ్గరకు వచ్చి చాలా బాగున్నాయి ఫైట్స్ కానీ మూవీ కానీ అంతా ఎక్సలెంట్ ఉంది చాలా బాగా చేశారు స్టోరీ కూడా చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది సూపర్ హిట్ అలా సూపర్ హిట్ జై బాబు అంతే కే నమ్మకం ఉంది పక్కా నమ్మకం గట్టి కొడుతాం గట్టి కొడుతున్నాం ఈసారి

సినిమాలో ఒక మహేష్ బాబు బ్రో మహేష్ బాబు కోసం ఎన్నిసార్లు కూడా చూడొచ్చు త్రివిక్రమ్ గారు న్యాయం చేశారా న్యాయం చేశాడు హండ్రెడ్ పర్సెంట్ మహేష్ బాబు ఫ్యాన్స్కి పండగ చెప్పాలండి ఇది వాళ్ళకి సంక్రాంతి హీరోయిన్స్ని ఎంతవరకు హీరోయిన్స్ అవన్నీ సెకండరీ కానీ బ్రో ఫ్రమ్ బిగినింగ్ టు ఎండ్ టోటలీ మొత్తం మహేష్ బాబు బాబుది వన్ మ్యాన్ షో సింప్లీ కెన్ సే వన్ మ్యాన్ షో ఫ్రమ్ బిగినింగ్ టు ఎండ్ ఫ్యాన్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది రాజమౌళి మూవీ అయితే సో ఇది ఎన్నిసార్లు అని చూసేయచ్చు యా సాంగ్స్ ఎలా అనిపించింది సాంగ్స్ ముందే హిట్ అయిపోయినాయి కదా బ్రో కుర్చీ మరత పెట్టే సాంగ్ కానీ దమ్ మసాలా కానీ బిజిఎం అయితే తమన్ ద బెస్ట్ కంపేర్ టు అదర్ ఫిలిమ్స్ ఆఫ్ మహేష్ బాబుస్ విత్ తమన్ దీనికైతే ద బెస్ట్ అని చెప్పొచ్చు గుంటూరు యాస ఎంతవరకు మాట్లాడు అయ్యా మహేష్ బాబు ఇవ్వాల్సిన ఎఫర్ట్స్ అన్నీ ఇచ్చేశాడు ద బెస్ట్ సింపుల్ చెప్పాలంటే మహేష్ బాబుది ఎక్కడ మైనస్ పాయింట్ లేదు మూవీలో చెప్పాలంటే డైలాగ్స్ బాగున్నాయి ఫైట్స్ బాగున్నాయి డ్యాన్స్ బాగా వేసాడు స్టోరీ మదర్ సెంటిమెంట్ చెప్పాలంటే స్టోరీ సెకండరీ బట్ బాబుని క్యారీ చేసిన విధానం మూవీ అంతా బాబుని ఎలివెంట్ చేసిన విధానం ఫ్యాన్స్కి అయితే ఫుల్ పండగ క్యారెక్టర్స్ ఎవరు బాగుందంటే సినిమాలో నాకు యాక్టింగ్ పరంగా ప్రకాష్ రాజు రావు రమేష్ జయం రా జయరాం రావి అనుకుంటా మహేష్ బాబు ఫాదర్ వీళ్ళందరూ బాగానే చేశారు బట్ వీళ్ళందరినీ మహేష్ బాబు డామినేట్ చేస్తారు మనకు అజ్జాలు బాగుంది బ్రో చెప్పాలంటే త్రివిక్రమ్ టూ పాయింట్